Welcome back to Swatantra Focus. ఈసారి లోక్సభ ఎన్నికల్లో బీహార్ కీలకంగా మారింది. nitish kumar రాజకీయ చతురతకు లోక్సభ ఎన్నికలు అగ్నిపరీక్షగా మారాయి. ఇటీవల nitish kumar ఎన్డీఏ కూటమిలో చేరడం మెజారిటీ బీహారీయులకు మింగుడు పడలేదు. కుర్మీలు, ఓబీసీల మద్దతుపై నితీష్ ఆశలు పెట్టుకున్నారు. మొత్తానికి బీజేపీ జేడీయూ కూటమికి ఆర్జేడీ కాంగ్రెస్ నాయకత్వంలోని మహాఘట్బంధన్ గట్టి సవాల్ విసురుతోంది.
జాతీయ రాజకీయాల్లో బీహార్కు ఒక ప్రత్యేకత ఉంది. దేశవ్యాప్తంగా అందరూ ఊపిరి బిగబట్టి తీర్పు కోసం ఎదురుచూసే రాష్ట్రాల్లో బీహార్ ఒకటి. బీహార్లో మొత్తం 40 లోక్సభ నియోజకవర్గాలున్నాయి. 2019 ఎన్నికల్లో బీహార్లోని 40 సీట్లలో 39 సీట్లను ఎన్డీఏ కూటమి గెలుచుకుంది. బీహార్లో మొత్తం 7 విడతల్లోనూ పోలింగ్ జరుగుతుంది. ఇప్పటి వరకు 2 విడతల పోలింగ్ పూర్తయింది. మే 7న మూడో దశలో జంజర్పూర్, సుపౌల్, అరారియా, మాధేపుర, ఖగారియా స్థానాలకు పోలింగ్ నిర్వహిస్తారు. బీహార్లో సిద్ధాంతాల రాద్ధాంతాల కంటే కులాల కుమ్ములాటలే ఎక్కువ. ఈ నేపథ్యంలో ఈసారి ఎన్డీఏ కూటమి ప్రతిపక్షాల ఆధ్వర్యంలోని మహాఘట్ బంధన్ నుంచి తీవ్ర పోటీ ఎదుర్కొంటోంది. ఇక్కడో విశేషం ఉంది. 2020 అసెంబ్లీ ఎన్నికల్లో వాస్తవానికి ఎన్డీఏ కూటమి విజయం సాధించింది. అయితే అప్పటికి జేడీయూ ఎన్డీఏ కూటమిలో ఉంది. కాగా జేడీయూ అధినేత nitish kumar అకస్మాత్తుగా ఎన్డీఏ కూటమి నుంచి బయటకొచ్చారు. lalu prasad యాదవ్ నాయకత్వంలోని రాష్ట్రీయ జనతాదళ్ కాంగ్రెస్తో కలిసి బీహార్లో సర్కార్ ఏర్పాటు చేశారు. అలాగే ఇండియా కూటమి ఏర్పాటుకు నితీష్ కుమారే చొరవ చూపారు. అయితే కొన్ని నెలల కిందట ఇండియా కూటమికి షాక్ ఇచ్చారు. ఇండియా కూటమికి గుడ్ బై కొట్టారు. మళ్లీ ఎన్డీఏ కూటమిలోకి ఎంట్రీ ఇచ్చారు. బీజేపీ మద్దతుతో మరోసారి బీహార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రస్తుత లోక్సభ ఎన్నికలలో బీజేపీతో జేడీయూ పొత్తు పెట్టుకుంది. ఈ కూటమి కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా కూటమితో తలపడుతోంది.
ఇదిలా ఉంటే nitish kumar ఎన్డీఏ కూటమిలోకి ప్రవేశించడం చాలా మంది బీహారీయులకు మింగుడు పడలేదంటారు రాజకీయ పరిశీలకులు. ఎన్డీఏ కూటమిలో చేరడంతో ఆయనపై ఒక అవకాశవాది అనే ముద్ర పడింది. దీంతో సామాన్య ప్రజల్లో నితీష్ పరపతి తగ్గింది. తరచూ శిబిరాలు మార్చే రాజకీయ నాయకుడిగా నితీష్ను ప్రజలు చూడ్డం మొదలుపెట్టారు. అంతేకాదు, జేడీయూకు అండగా నిలిచే ముస్లిం మైనారిటీలు పార్టీకి దూరమయ్యే అవకాశాలున్నాయంటున్నారు రాజకీయ పరిశీలకులు. అయితే తన సామాజిక వర్గమైన కుర్మీలతో పాటు ఇతర వెనుకబడిన తరగతుల మద్దతుపై nitish kumar బోలెడు ఆశలు పెట్టుకున్నారు. బీహార్ జనాభాలో ఓబీసీలు 36% ఉన్నారు. ఇదిలా ఉంటే దాదాపు ఏడాది కిందట nitish kumar బీహార్లో కుల గణన చేపట్టారు. దేశంలోనే కుల గణన చేసిన తొలి ముఖ్యమంత్రిగా పేరు నమోదు చేసుకున్నారు నితీష్. దీంతో ఈ ఎన్నికల్లో ఓబీసీలు తన వైపే ఉంటారని ధీమా వ్యక్తం చేస్తున్నారు nitish kumar. బీహార్లో కొన్ని దశాబ్దాలుగా ప్రాంతీయ పార్టీల ఆధిపత్యమే కొనసాగుతోంది. 1990వ దశకంలో బీహార్ ముఖ్యమంత్రిగా lalu prasad యాదవ్ ఎన్నికైన తరువాత యాదవులు, దళితులు, వెనుకబడిన వర్గాలన్నింటినీ ఏకం చేయడంలో lalu prasad విజయం సాధించారు. ఆ తర్వాత బీహార్ రాజకీయాలపై nitish kumar నాయకత్వంలోని జేడీయూ, lalu prasad యాదవ్ నాయకత్వంలోని ఆర్జేడీ ఆధిపత్యమే కొనసాగింది. జాతీయ పార్టీలైన అటు బీజేపీ, ఇటు కాంగ్రెస్ బీహార్లో పూర్తి స్థాయిలో ఒంటరిగా అధికారంలోకొచ్చే పరిస్థితి లేకుండా పోయింది. nitish kumar పట్ల ప్రజల్లో పెరిగిన వ్యతిరేకత ఆర్జేడీకి ప్లస్ పాయింట్గా మారింది. కిందటిసారి ఎన్నికల్లో కేవలం 2-3 వేల ఓట్ల తేడాతో ఓటమి పాలైన నియోజకవర్గాలపై ఈసారి రాష్ట్రీయ జనతాదళ్ ప్రత్యేక దృష్టి పెట్టింది. ఈ సెగ్మెంట్లలో గెలుపు కోసం ఆర్జేడీ నాయకులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఏమైనా ఈసారి ఎన్నికలు lalu prasad యాదవ్ నాయకత్వంలోని మహాగఠ్ బంధన్కు అగ్ని పరీక్షగా మారాయి. బీజేపీ జేడీయూ కూటమి హవాకు అడ్డుకట్ట వేయడానికి మహాగఠ్ బంధన్ తీవ్రంగా శ్రమిస్తోంది. గతంతో పోలిస్తే ఇటీవలి కాలంలో ఆర్జేడీ బలపడిందన్నది వాస్తవం.
స్వతంత్ర ఫోకస్లో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.